అరుణాచలం వెళ్ళేటటువంటి వారు ఎప్పుడూ కూడా నేను ఇంతటి వాడను అన్న భావన మాత్రం మనసులో ఉండడానికి వీల్లేదు. నేను ఇంత అందంగా ఉంటాననో, ఇంత పొడుగ్గా ఉంటాననో, నేను ఇంత విద్వాంసున్ననో, నాకు ఇన్ని శ్లోకాలు వచ్చనో, నేను ఇన్ని పురాణాలు చదువుకున్నానో, నేను ఇంత అధికారినో, నాకు ఇంత డబ్బుందనో, నాకు ఇన్ని వ్యాపారాలు ఉన్నాయనో మనసులో పెట్టుకుని వెడితే అరుణాచలంలోకి రానివ్వడైన. ఒకానొకప్పుడు జ్ఞాన సంబంధనాయనారంతటి వారు పెద్ద పేరోలగంతో హడావిడి చేస్తూ అరుణాచలంలోకి వెళ్ళబోతే బయట నిలబడిపోవలసి వచ్చింది. ఒక్కసారి అరుణాచలం వెడితే చిత్రగుప్తుడు గీత గీస్తాట, ఈ జీవుడు అరుణాచలం వెళ్ళాడు కాబట్టి తరువాత అని గీత గీస్తాడు. అంటే అరుణాచలం పట్టణంలోకి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహంగా ఈశ్వరుడు భావన చేస్తాడు. అటువంటి చోటికి వెళ్ళడం, ఆ అరుణాచలానికి అంటే అక్కడ ఉన్నటువంటి ఆ కొండకి ప్రదక్షిణం చెయ్యడం అంత గొప్ప విశేషం.